AstroCulture ప్రేక్షకులకి స్వాగతం. మరి అనేకమైనటువంటి ధార్మిక జ్యోతిష్య విశేషాలని మీకు అందిస్తున్నటువంటి ఛానల్ AstroCulture. వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరి జగన్నాథ స్వామి ఆలయ విశేషాల గురించి మీతో పంచుకునేందుకు ముందుకు వచ్చాను. ఇప్పుడే మాకు అందుతున్నటువంటి వార్తలని సేకరించి ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క క్షేత్ర విశేషాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నేలమాళిగలలో పూరి జగన్నాథ స్వామి మూడవ గదిలోకి వెళ్ళినటువంటి 22 మంది సభ్యుల బృందం అక్కడ దాదాపుగా అనేకమైనటువంటి నిధి నిక్షేపాల గురించి వాళ్ళు బయట తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ నిధి నిక్షేపాల కంటే ముందు నాగబంధం ఏర్పాటు చేశారు కదా గురుగారు, మరి నాగబంధం నుంచి దాన్ని ఎలా బయటికి తీసుకొస్తారు, నాగబంధాన్ని ఎలా దాన్ని తీసేశారు, ఎటువంటి మంత్రాలను ఉపయోగిస్తారని అడుగుతుంటారు. చాలామంది అడుగుతున్న ఉత్సుకత ఉంటుంది కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన యొక్క పురాణ ఇతిహాస కాలంలో 1000 సంవత్సరాలకి పూర్వము ఈ నిధి నిక్షేపాలన్నీ కూడా పర వ్యక్తుల యొక్క, అంటే అధర్మమైనటువంటి వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళకుండానికి, అలాగే సనాతన ధర్మాన్ని కాపాడేందుకై రంజిత్ సింగ్ లాంటి వారు, అనంతవర్మ లాంటి వారు, మహామహులు, పురుషోత్తముడు, ఇటువంటి చక్రవర్తులందరూ కూడా ఆ యొక్క దేవాలయాలకి చాలా ధనాన్ని సమకూర్చి పెట్టారు. ఎవరి మీదనూ ఆధారపడవలసిన అవసరము లేదు, నా సనాతన ధర్మం గొప్పది అని చెప్పడానికి నేలమాళిగలలో అనేకమైనటువంటి వజ్ర వైఢూర్య రత్న మణిమయ ఖచ్చితమైనటువంటి వస్తువుల్ని అందులో పెట్టి ఉన్నారు. ఆ యొక్క సువర్ణాభరణాలు బయటికి తీస్తే రాబోయేటువంటి 1000 సంవత్సరాల వరకు కూడా నిరాటంకంగా ఆ దేవాలయాలకి కావలసినటువంటి నైవేద్యాదులు, ఇతరత్రా పూజాధికాలకి, అక్కడ ఉన్నటువంటి భక్త కోటికి రోజు అన్నదానముతో సహా రాబోయేటువంటి 1000 సంవత్సరాల వరకు కూడా వారి సంపదని ఖర్చు పెట్టగలిగేటువంటి అవకాశం ఉంది. ఆ సంపదలో 10% మాత్రమే ఖర్చు పెడితే 1000 సంవత్సరాల వరకు అందరికీ భోజనం పెట్టవచ్చు, ఆ దేవాలయాన్ని సంరక్షించవచ్చు. అటువంటి దేవాలయాల్లో పూరి జగన్నాథ స్వామి దేవాలయంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క నిధి నిక్షేపాలని బయట తీసుకురావడం, రత్న భాండాగారం ఈ రోజున దాదాపు 2 గంటల నుంచి అది ప్రారంభమై ఉధృతంగా పర్యవేక్షణ జరుగుతోంది. కొంతమంది పూజాధికారులు చేసి, బాగా చూడండి, మీరు అక్కడ దేవాలయం వెళ్ళాలంటే ఒక ప్రోటోకాల్ పాటించాల్సిందే. అందుకే వాళ్ళందరూ కూడా సరైనటువంటి మడి ఆచారంతో మంచి తెల్లటి శ్వేతవర్ణ పంచెలు కట్టుకొని స్వామివారికి పూజలు చేసి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుకొని స్వామివారి కంకణ ధారణ చేసి విభూతిని ధరించి వారు లోపలికి వెళ్ళారు. అంటే తప్పకుండా ఇదంటే ఒక ప్రోటోకాల్. నా ధర్మంలోకి రావాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ద్వారా వెళ్ళి ఆ నేలమాళిగలో ఉన్నటువంటి ధనాన్ని, సువర్ణాభరణాల్ని వజ్ర వైఢూర్యాలని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ బంధాన్ని ఎలా తీశారంటే సర్పయాగము అంటే ఒక రకమైనటువంటి సర్పయజ్ఞము చేసి, అంటే ఆ నాగదేవతకి కళ్యాణం కోసం దీన్ని తీస్తామని చెప్పేసి వారు లోపలికి వెళ్ళడం, ఆ మూడవ గదిని తెరిచి లోపలికి మొన్న వచ్చిన పెట్టెలు 2 పెట్టెలే వచ్చాయి, ఇంకా చాలా రావాల్సి ఉంది, వాటిని లెక్కించాల్సి ఉంది. మూడవ గదిలోనే ఎక్కువగా సామాన్లు కనపడుతున్నాయి. మరి నాలుగవ గది ఏంటి, ఐదవ గది ఏంటి? కొంతమంది చెప్పినటువంటి చరిత్రకారులు చెప్పినటువంటి విశేషంలో 9 గదులు ఉన్నాయి. ఉత్తరపు గదులలోనే ఎక్కువగా నిధి నిక్షేపాలు ఉన్నాయి, దక్షిణపు గదులలో తక్కువగా ఉన్నాయి అని చెప్తున్నటువంటి చరిత్రకారులు వారి సాక్షాత్తుగా ఆ యొక్క నిధి నిక్షేపాదులు పెడుతున్నప్పుడు వాళ్ళ తాత ముత్తాతలు చెప్పినటువంటి సమాచారాన్ని అక్కడ ఉన్నటువంటి లోకల్ వ్యక్తులు చెప్తున్న విషయం మన బయటికి వస్తుంది. కాబట్టి ఉత్తరపు ఉన్నటువంటి గదులు ఇంకా రహస్య గదులు ఇంకా 6 ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఒక్కొక్కటి తీస్తుంటే బయటపడుతున్నాయి. కాబట్టి మన యొక్క సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తులు వాళ్ళ తాతలు తండ్రులు చెప్పిన విషయంగా ఉత్తరపు గదులలో ఇంకా ఎక్కువ రత్నాలు, అలాగే మణులు, మాణిక్యాలు, వజ్రపు సింహాసనము, కనకపు సింహాసనము, ఖడ్గము, చక్రము, శంఖము, గద, పద్మము, అలంకరణటువంటి ఆ స్వామివారి భుజకీర్తులు అనేకం బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం తొందరపడక్కర్లేదు. మన యొక్క ధన భాండాగారం అంతా కూడా లోకల్ బయటకు వస్తుంది. ఇంకో 2-3 గంటలలో మనకి మరి అనేక విషయాలు, అంటే చాలా ధనప్రాప్తి, అంటే మనం ఊహించినటువంటి ధనము ఆ యొక్క రత్న భాండాగారం నిలువై ఉన్నది. అది లోకళ్యాణం కోసం పడుతుంది. అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో కంటే కూడా 5 ఇంతలు 10 ఇంతలుగా అక్కడ ధనధాన్య రాశి భండాగారాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా మనకి మన దేశానికి ఎంతో ఉపయోగపడేటువంటి అదృష్టమైనటువంటి రోజు. కాబట్టి మనందరం కూడా అటువంటి రత్న భాండాగారం ఉన్నటువంటి ఆ యొక్క బంగారు ఆభరణాలని స్వామివారు స్వయంగా అలంకరించుకోబోతున్నటువంటి ఆభరణాలు చూసి తరించేటువంటిది జన్మ సార్థకత చేసుకునేటువంటి క్షణాల కోసం ఎదురు చూద్దాం. వెంటనే మీ అందరూ కూడా ఈ యొక్క మన ఛానల్ ద్వారా వస్తున్నటువంటి విశేషాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొద్ది గంటల్లో మళ్ళీ ఆ యొక్క స్వామివారి గదున్నటువంటి విశేషమైనటువంటి ఆభరణాల గురించి కానీ, ఆ యొక్క పూరి జగన్నాథుడి గురించి కానీ మీరు కామెంట్ రూపంగా చెప్పండి. తప్పకుండా ఆ కామెంట్లకి మేము సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. తెలియజేసుకుంటూ సర్వం జగన్నాథమయం, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు.